Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్కు స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూన్ నెల ఎలా ఉందో చూద్దాం. దాంట్లో మీనరాశి వారికి మీనరాశి నుంచి గోచార రీత్యా ఎలా ఉంది. మీనరాశి అంటే పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన 3 నక్షత్ర జాతకులే మనకి మీనరాశి కిందకు వస్తారు. మీనరాశి అధిపతి బృహస్పతి గురువు. అదేవిధంగా ఈ మనం చూసినట్టయితే జన్మంలో రాహు, అలాగే వ్యయంలో శని, తృతీయంలో గురువు, సప్తమంలో కేతువు యొక్క ప్రభావాల వల్ల మీనరాశి వారికి ఈ నెల జూన్ నెల అనేది ఎలా ఉందో చూద్దాం. ప్రత్యేకంగా రాహు జన్మంలో ఉండటం వల్ల వీరికి అనేక రకాల ఆటంకాలు ఎదురయ్యే అవరోధాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా, భార్యాభర్తల మధ్య లీగల్ ఇష్యూస్, ఆస్తి సంబంధం, కుటుంబ వ్యవహారాల్లో సమస్యలు ఉన్నా కూడా అవి మరింత జటిలమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సావధానంగా వాటిని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మధ్యలో వీరికి సంబంధించిన ఒక వ్యక్తిని మీరు మధ్యవర్తిగా తీసుకోవటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా లగ్నంలో మొదటి రాశిలోనే లగ్నంలోనే జన్మంలోనే రాహు ఉండటం వల్ల ఈ ఒక్కడే అంటే ఆ రాశిలో కూడా ఒకటే రాహు ఉండటం వల్ల ఏమవుతుందంటే దీని యొక్క ప్రభావం అనేది రవి యొక్క గ్రహం మీద పడే అవకాశం ఉంటుంది. రవి యొక్క ప్లానెట్ దాని యొక్క రాశ్యాధిపతి మీద వాటికి ఉన్నటువంటి వ్యవహారాల మీద రవి ఆ యొక్క యోగాన్ని కలిగిస్తాడనమాట. అంటే రాశి యొక్క ఫలితాలను ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క రాహు యొక్క ఎఫెక్టే కాకుండా మనం రవికి కూడా రెమెడీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని బట్టి మీరు సూర్య నమస్కారాలు అనేది చేయాల్సి ఉంటుంది. అలాగే సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. అలాగే వ్యయ శని వల్ల శనికి తైలాభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందొచ్చు. అలాగే అనారోగ్యమైనటువంటి సూచనలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త పాటించాలి. అలాగే జలగండం గురించి కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీరు మీకు చెప్పిన దాంట్లో రెమెడీల పరంగా చూసుకున్నట్లయితే శనికి తైలాభిషేకంతో పాటుగా మీరు సూర్య నమస్కారాలు అనేది కూడా చేసి తీరాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా పెద్దవారికి, ముసలి వారికి వస్త్రదానం చేయడం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా తృతీయంలో గురువు యొక్క ఫలితాలు కూడా శుభ ఫలితాలు ఇస్తాడు. మీకు లీడర్షిప్ క్వాలిటీస్ని, పదవిని ఇస్తాడు. అలాగే బ్యాంకింగ్ సంబంధించిన దాంట్లో మీకు లోన్స్ సంబంధించి కానీ, ఆకస్మిక ధనయోగాలు కానీ, మీరు ఇవ్వాల్సిన డబ్బు తిరిగి చెల్లించబడటం కానీ, ఇలా అనేక రకాలుగా, అలాగే బంగారం ఆభరణాలు కొనుగోలు కానీ, లేకపోతే మీవి తాకట్టు పెట్టినవి రిటర్న్ తీసుకోవడం కానీ, ఇలాంటి ఎన్నో శుభ ఫలితాలు మీరు ఈ నెలలో చూసే అవకాశం ఉంది. కాబట్టి మీకు మొండి బకాయిలు కూడా తిరిగి రావటం, తద్వారా ఆభరణాలు కొనుగోలు, వస్త్ర కొనుగోలు ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా మీనరాశి వారికి చాలా వరకు బాగుంది. అలాగే ఇంకొక ఎపిసోడ్స్లో మనం ఈ రాశుల వారికి వచ్చే వ్యాధులు, వాటి నుండి పరిరక్షణకి ఎలాంటి రెమెడీస్ చేయాలనేది కూడా నేను చెప్పబోతున్నాను. దాంట్లో కూడా మీరు ఆ పరిహారాలను కూడా చూసి, ఏదన్నా మీరు అనారోగ్య సూచనలు మీలో ఉన్నట్లయితే, అనారోగ్యంగా బారిన పడినట్లయితే తప్పకుండా ఆ పరిష్కారం, ఆ యొక్క పరిహారం చేయండి. తప్పకుండా పరిష్కారం అనేది మీరు చూస్తారనమాట. శుభం భవతు మే సదాశివం. మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే మీ కామెంట్స్ పెట్టండి. అలాగే మీకు ఏదన్నా క్వశ్చన్ ఉన్నట్లయితే కూడా మీరు గవ్వల ప్రశ్నలు చాలామంది అడుగుతున్నారు. అలాగే చాలా చాలా ప్రశ్నలకి నేను సమాధానం చెప్దామని కొన్ని వీడియోస్ కూడా చేస్తున్నారు. అవి త్వరలో మీకు రిలీజ్ అవుతాయి. తప్పకుండా మహర్షి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఆ వీడియోలన్నీ కూడా మీరు కూడా నేరుగా మీకు వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్. కుంభరాశి ఈ క్రోధినామ సంవత్సరం 2024 జూన్ నెలలో మనకి కుంభరాశి వారికి ఎలా ఉంటుందో రాశి ఫలాల ప్రకారం చూద్దాం. అయితే ఈ జూన్లో మనం చూసినట్లయితే కుంభంలో అంటే జన్మంలోనే శని, ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురువు, అష్టమంలో కేతువు యొక్క ప్రభావాల వల్ల ఈ కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం. అలాగే జన్మంలో శని వల్ల అనారోగ్య సూచనలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు అనేది గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం కాళ్ళకు సంబంధించి, కీళ్ళకు సంబంధించి, పిక్కలు, నరాలకు సంబంధించి వీటి గురించి మీరు కొంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అదేవిధంగా ద్వితీయ రాహువు యొక్క ఎఫెక్ట్ వల్ల కూడా విద్యలో బ్రేక్ స్టడీ రావడానికి, అంటే సరైన రిజల్ట్స్ రాకపోవటం, అసంతృప్తికి గురవటం, నిరాశ, నిస్పృహలతో ఉండటం అనేది జరుగుతుంది. అయితే మీరు ఎక్కడ టెన్షన్ పడకుండా మళ్ళీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపెట్టినట్లయితే విద్యార్థులు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే చతుర్థంలో గురువు యొక్క అనుగ్రహం ఉండటం వల్ల ఈ బ్రేక్ స్టడీ అనేది అది మళ్ళీ దాన్ని సరిచేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే ఇంకెక్కడా కూడా నాన్ స్టాప్గా వాళ్ళు ఉన్నత విద్యను అభ్యసించే అవకాశాలు కూడా ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి మంచి ఫలితాలు కుంభరాశి వారికి రావడానికి అవకాశం ఉంది. కుంభరాశి అంటే ఏంటి? ధనిష్ట 3, 4, అలాగే శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు.
ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి కుంభరాశి కిందకు వస్తారన్నమాట. అయితే ముఖ్యంగా మనం గమనించినట్టయితే ధనిష్ట నక్షత్రం వాళ్ళు షార్ట్ టెంపర్గా ఉండటం, శతభిష నక్షత్రం వాళ్ళు సౌమ్యంగా ఉండటం, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు చాలా యాక్టివ్, ఓవర్ యాక్టివ్గా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే వీరికి సంబంధించిన దాంట్లో శని యొక్క మందగమనం వల్ల కొంత బ్రేక్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి శనికి సంబంధించిన తైలాభిషేకం, శని దానం అనేది చేసి తీరాల్సిందే అనమాట. దీనివల్ల ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడిలో ప్రతిరోజు ఒక 5 ప్రదక్షిణలు, 11 ప్రదక్షిణల వరకు చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు ఉంటాయి. ఒక 108 రోజులు లేకపోతే ఈ 30 రోజులు కూడా చేసినా కూడా చాలా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అయితే చిన్న చిన్న వివాదాలు, ఆటంకాలు ఉంటాయి. వృత్తి వ్యాపార రంగాలలో డెవలప్మెంట్స్ ఉంటాయి. అలాగే ఒత్తిళ్లు ఉంటాయి. అలాగే కొంచెం టెన్షన్తో కూడుకున్నటువంటి వ్యాపార విధానాలు కూడా ఉంటాయన్నమాట. అదేవిధంగా ఉన్నత పదవులు, జాబ్కి సంబంధించి వృత్తి ఉద్యోగాలలో మంచి కీలకమైనటువంటి విషయాల్లో వీరికి పదవి, అలాగే అనేక రకాలుగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకుల పరంగా చూసినట్టయితే వారికి ఉన్నతమైన పదవులు వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా వారు మంచి పదవుల్లో ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ సమయంలోనే వారి యొక్క మానసిక స్థితి ఆందోళన కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరంగా మీరు కేర్ తీసుకోవాలని ఈ నెలలో నేను సూచించడం జరుగుతుంది. కాబట్టి ప్రత్యేకంగా మీ యొక్క జన్మజాతక రీత్యా పరిశీలించుకొని మీ యొక్క జాతకంలో కూడా శని యొక్క ప్రభావంగానే ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే తప్పకుండా దాని ఫలితాలు మీరు చూడాల్సిన అవసరం ఉంటుందన్నమాట. శుభం భవతు మే సదాశివం. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్కు స్వాగతం. 2024 శ్రీ క్రోధినామ సంవత్సరం జూన్ నెల మాస ఫలితాలు చూద్దాం. అలాగే మనం చూస్తున్న దాంట్లో కన్యారాశి. కన్యారాశి అంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి కన్యారాశి కిందకు వస్తారు. కన్యారాశి అధిపతి బుధుడు. అయితే ఈ యొక్క విశేషమైనటువంటి బుధుని యొక్క అనుగ్రహం వీరి మీద ఉంటుంది. అదేవిధంగా కన్యారాశికి సంబంధించిన దాంట్లో మనం గోచార రీత్యా చూసినట్టయితే జన్మంలోనే కేతువు, అలాగే సప్తమంలో రాహువు, అలాగే 6వ ఇంట శని, 9వ ఇంట గురువు. ఈ ఫలితాలు మీకు చాలా వరకు శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అంటే కేతు గురువుల యొక్క ఫలితం చాలా బాగుంది. అలాగే శని రాహుల ఎఫెక్ట్ 6వ ఇంట 7వ ఇంట ఫలితాలు మీకు శుభ ఫలితాలను ఇయ్యవు. కాబట్టి జన్మంలో కేతువు వల్ల మీరు విశేషమైనటువంటి తీర్థక్షేత్రాలను, చక్కటి జ్యోతిర్లింగ క్షేత్రాలు ఏదో ఒకటి మీరు ఈ నెలలో కానివ్వండి, ముందు నెలలో కానివ్వండి, రాబోయే నెలలో కానీ దాని ప్రభావం వల్ల వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు వెళ్ళకపోతే జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనానికి ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలు పొందుతారు. అదేవిధంగా చిన్న చిన్న పరిస్థితులు అంటే చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తాయి. అదేవిధంగా గృహంలో సంతోషాన్ని ఇస్తుంది. అనేక ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న డబ్బు కూడా మీ చేతికి అందే అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా చాలా బాగా జరిగే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ పరంగా అంటే మీరు ప్రతి దాంట్లో ఏ బిజినెస్లో ఉంటే దాంట్లో ప్రమోషన్, ఉద్యోగంలో ఉంటే ప్రమోషన్, వ్యాపారంలో ఏదైనా ఉన్నా కూడా దాంట్లో ప్రమోషన్, అంటే ఒక ఉన్నత స్థితిని అనేది ఈ నెలలో మీరు చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డబ్బుకు లోటు లేకుండా చేస్తుంది అనమాట ఈ నెలంతా మీకు. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క శని యొక్క ప్రభావం, 6వ ఇంట శని, 7వ ఇంట రాహు యొక్క ప్రభావం వల్ల వాహనానికి సంబంధించి అలాగే అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి హెల్త్ చెకప్ చేసుకోవటం, జాగ్రత్తగా ఉండటం అనేది, ప్రయాణాల్లో మెలకువ పాటించటం, వర్షంలో ప్రయాణం చేయకుండా ఉండటం, ఇలాంటివి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. వాహనానికి సంబంధించి తనిఖీ చేసుకుని ప్రయాణం, దూర ప్రయాణాలు ఏముంటా కూడా డేంజరస్గా ఉంది అనుకున్నప్పుడు ఆ సమయాలు అన్ని చూసుకుని బయలుదేరటం అనేది మంచిదన్నమాట. ఓవరాల్గా కన్యా రాశి వారికి చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన పరిహార క్రమంలో మనం చూసినట్టయితే అమ్మవారికి కుంకుమార్చన అనేది చేయించటం, అలాగే ఆంజనేయ స్వామికి పూజ, అలాగే శనికి తైలాభిషేకం, అలాగే శ్రీకాళహస్తిలో కూడా రాహుకేతు పూజ కూడా చేసుకుని వచ్చినట్లయితే కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశుభం.